పదహారు ఛానల్ పెళ్ళి ఏజ్ లో చేశారండి చేసుకోవాల్సి వచ్చిందంట అనుషారు ముందు అనుషా అని కాదని అనూషా అని సర్టిఫికేట్స్ లో మార్చుకున్నారని అనుషా అని మీ పేరు ఎందుకుంది మీరు సార్ మీ నాన్న బాల్యపు కూడా ఆయనకి కాల్ ఫ్రాక్చరే ఆ జీవితమే వేరండి ఈ వీడియో చెప్తున్నప్పుడు కూడా బ్యాక్ గ్రౌండ్ లో వాయిస్ లో నాకు ఏడుపు వస్తుంది థైరాయిడ్ వల్ల సుగం మనిషి అనుని అంటే ఇంట్లో గొడవ పడతారా నిజం సమ్మర్ హాలిడేస్ లాస్ట్ టెన్ డేస్ స్కూల్స్ ఓపెన్ ఓకే మరి ఎందుకు సీరియస్ అయిపోతుంది నాకు తిడతా ఉంటారు బండబూతు రోజు రిమూవ్ చేసేస్తాను గుర్తులు కూడా తిడతారా మస్తుగా i yeah.